Hyderabad Jammikunta municipal పరిధి చుట్టుపక్కల గ్రామాల్లో బ్లాక్ మెయిలర్స్ పెట్టరేగిపోతున్నారు. వీరి ఆగడాలకు అంతే లేకుండా పోతుంది. సామాజిక కార్యకర్తలమంటూ హెచ్ఆర్సీ మెంబర్లమంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారు. ఎప్పుడు ఏ అవకాశం వస్తుందా, ఎవరిని బెదిరించి డబ్బులు వసూలు చేద్దామా అనేది వీళ్ళ ఆలోచన. వీరు స్థానిక వ్యాపారస్తులు, ప్రభుత్వ ఉద్యోగులు, చివరికి పోలీసులను కూడా వదలడం లేదట. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని ఓ వ్యక్తి సామాజిక కార్యకర్తనంటూ హెచ్ఆర్సీ మెంబర్ అంటూ తెగ రెచ్చిపోతున్నాడట. ఈయన బారిన పడని వాళ్ళు ఎవరూ లేరంటున్నారు. ప్రజలతో సంబంధాలున్న నాయకులను, అధికారులను బెదిరించి వసూళ్లకు పాల్పడుతున్నారని స్థానికులు అనుకుంటున్నారు. పంచాయతీలు చెప్తూ సెటిల్మెంట్లు చేయడమే ఈయన గారి వృత్తి అంటున్నారు. ఆర్ఎంపీ వైద్యులను బెదిరించి వసూళ్లకు పాల్పడుతున్నారని ప్రచారం ఉంది. పొరపాటున ఎవరైనా చనిపోతే వైద్యులను బ్లాక్మెయిల్ చేయాలని చూస్తున్నాడంటున్నారు. ఇటీవల ఓ ఎస్ఐని బ్లాక్మెయిల్ చేయాలని చూశాడంటున్నారు. ఇప్పటికైనా స్థానిక పోలీసులు వీరి ఆగడాలపై నిఘా పెట్టి అమాయకుల జీవితాలతో ఆడుకుంటున్న బ్లాక్మెయిలర్లను చట్టం సహాయంతో తగిన శిక్ష పడేలా చూడాలని, ముందు ముందు ఇలాంటివి పునరావృతం కాకుండా చూడాలని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.